కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లు 2024 లోక్సభ ఆమోదం పొందింది. అంతకుముందు ఆర్థిక బిల్లుపై జరిగిన చర్చ సందర్భంగా సభ్యుల ప్రశ్నలకు నిర్మలా సీతారామన్ సమాధానమిచ్చారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టిన ప్రతిపాదనలు పెట్టుబడులను ప్రోత్సహించడంతో పాటు మధ్యతరగతి ప్రజలకు ప్రయోజనం చేకూర్చేలా ఉన్నాయన్నారు. లిస్టెడ్ ఈక్విటీలు, బాండ్లలో దీర్ఘకాలిక మూలధన లాభాలపై పన్ను మినహాయింపు పరిమితిని 1,00,000 రూపాయల నుంచి 1,25,000కు పెంచడం వల్ల స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే మధ్యతరగతి ప్రజలకు ప్రయోజనం చేకూరుతుందన్నారు. మోదీ ప్రభుత్వం సరళీకృతమైన పన్నుల విధానాన్ని తీసుకువచ్చిందన్నారు. పన్నులను భారీగా పెంచకుండా విధానాలను సులభతరం చేసిందన్నారు. కాగా వివిధ వస్తువులపై కస్టమ్ సుంకం తగ్గింపు వాణిజ్యం, పెట్టుబడిని ప్రోత్సహిస్తుంది, ఉపాధిని సృష్టిస్తుందన్నారు. ఆరోగ్య, జీవిత బీమా ప్రీమియంలపై జీఎస్టీని తొలగించాలన్న డిమాండ్లపై సీతారామన్ స్పందిస్తూ వసూలైన జీఎస్టీలో 75% రాష్ట్రాలకే చెందుతుందని చెప్పారు. ఆరోగ్య బీమాపై 18% జీఎస్టీ విధించడానికి ముందు అన్ని రాష్ట్రాలు బీమా ప్రీమియంలపై పన్ను విధించేవని, జీఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత అదే పన్ను ఆటోమేటిక్గా జీఎస్టీలోకి చేర్చబడిందని నిర్మలా సీతారామన్ చెప్పారు.
This government has again revised slabs in the new regime even now in this budget. Certainly this has an impact on the middle class, I would believe. Standard deduction for salaried employees has also been increased from 50,000 to 75,000 in the new regime in this budget. This is an effective relief of up to 17,500 for a salaried employee. This again, I would believe, benefits the middle class. So further, deduction on family pension for pensioners is proposed to be enhanced from 15,000 rupees to 30,000 rupees. For salaried employees, deduction on employer's contribution in case of employees who are in private sector and public sector banks, those who are opting for the new tax regime, has been raised from 10% to 14% in this budget. Again, middle class stands to benefit from this as well.